మరి మీరు బస్ స్టాండ్ కట్టలేరు, చిన్న బస్ షెల్టర్ కట్టలేరు, ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఇరవై నాలుగు గంటలు లోపే ఊడిపోయింది. మరి ఇటువంటి పనులు కూడా ఇంత దరిద్రంగా చేసే మీరు మూడు రాజధానులు కడతారా? మూడు రాజధానులు, పోలవరం ఇంకా నయం మీ చేతుల మీదుగా ఆ పోలవరం కట్టుంటే మరి ఈ పాటికి అది అన్నమయ్య బ్యారేజ్ లాగా, అంటే కనీసం అసలు గేట్లు పోతే గేట్లు కనీసం వాటికి గ్రీజు పెడతానికి కూడా కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వకుండా మరి ఇంత దరిద్రంగా మీరు ఇరిగేషన్ శాఖని నిర్వహిస్తున్నారు. ఆ మంత్రి గారేమో ఇదేం పట్టించుకోడు. సరే, ఆయన సరదా మనిషి, చక్కగా డ్యాన్స్ ఆయన hobby, but is an excellent dancer, no doubt. నాకు మంచి మిత్రులే, ఆయన డ్యాన్స్ని నేను అభిమానిస్తాను. బట్ ఓ పక్క ఇరిగేషన్ ప్రాజెక్టులు ఆపేసి అన్నమయ్య ప్రాజెక్టుకి ఇప్పుడు దాకా అతిగతి లేకుండా చేసి ఆ అవన్నీ ఒకవైపు, చిన్న చిన్న విషయాల్లో కూడా మరి ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మనుషులు ఉండుంటే ఇంకో రోజు ఆలస్యమై మా జగనన్న బ్రిడ్జ్ అని, సరే మీ పాలిగాళ్ళ వెళ్ళి పోతే అదో రకం, ప్రజలు సంతోషించేవారేమో నాకు తెలియదు. బట్ నేనైతే బాధపడి ఉండేవాడిని, ఎందుకంటే వాళ్ళందరూ మొన్నటి వరకు నా కొలీగ్స్ కాబట్టి. ఒక రకంగా అది ఊడిపోయిన తర్వాత ప్రజలు ఇన్నాళ్ళకి పోలవరం ఆలస్యమైనందుకు సంతోషం, ఇంకొన్ని ప్రాజెక్టులు ఆలస్యమైనందుకు సంతోషం వ్యక్తపరిచారు. ఎందుకంటే కమిషన్ల కక్కుర్తి ఎక్కడికక్కడ తిను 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 తిను, మీ కమిషన్ల కక్కుర్తికి మరి ఏ కట్టడమైనా కూలిపోవాల్సిందే, లేకపోతే ఆ కాంట్రాక్టర్ కూలిపోతాడు. మరి ఐదేళ్ళకి మీరు పేమెంట్ ఇచ్చి ఆడు వడ్డీలుగా అయిపోతాడు కాబట్టి ఆడు అలాంటి పని చేస్తాడు. అదే మనం ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాం. విశాఖపట్నంలోనే ఓ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఇరవై నాలుగు గంటల్లో ఇది ఓపెనింగ్ అయినా, అసలు ఓపెనింగ్ అవ్వకుండానే బస్ షెల్టర్ కూలిపోతాయి. దానికి కూడా ఇలాగే ఏదో ఆ కార్పొరేషన్ వాడు ఏదో తొక్కడ ఎక్స్ప్లెనేషన్ ఏదో ఇచ్చారు. మీకు దండం రా బాబు, తొందరగా పొండి, ఎలాగో పంపిస్తాం, ఇంక ఈ రెండు నెలల కన్స్ట్రక్షన్లు ఆపేయండి రా బాబు, మేము వచ్చిన తర్వాత చేసుకుంటాం అని చెప్పి సవినయంగా ప్రజల తరపున ఎడుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి గారికి, వారి పాలెగాళ్లకు, వారి ఇంజనీర్లకు, వారి ఐఏఎస్ అధికారులకు ఆంధ్ర ప్రజానీకం తరపున మా సవినయ విజ్ఞప్తి.